హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చుక్క నీళ్లు వేయకుండా ఆయిల్ పీల్చకుండా పాలకూరతోటి క్రిస్పీ టేస్టీ పకోడాని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆకుకూరలు మనం ఎక్కువగా పప్పు ధాన్యాల్లో కలిపి వండుకోవడం, లేదంటే పప్పుతోటి వండుకొని సింగిల్గా ఫ్రై చేసుకోవడం చేస్తూ ఉంటాము. ఈ ఫ్రై రెసిపీస్ పప్పులో వేయడమే కాకుండా అప్పుడప్పుడు మనం ఇలా పకోడాలాగా ఈవినింగ్ స్నాక్ టైంలో పెట్టడం చాలా మంచిది. వాళ్ళు కూడా ఇందులో పాలకూర ఉంది అని తెలియకుండానే తినేస్తూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మనకి స్వీట్ షాపుల్లోని గట్టి పకోడా దొరుకుతూ ఉంటుంది ఆనియన్స్ తోటి పల్లీలతోటిని. కొన్ని కొన్ని బేకరీ షాపుల్లో అయితే ఇలా పాలకూరతో కూడా అమ్ముతూ ఉంటారు. సేమ్ అదే క్రిస్పీనెస్ వస్తుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ పాలకూరతోటి చుక్క నీళ్ళు వేయకుండా ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా అచ్చము స్వీట్ షాప్ స్టైల్లో పకోడాని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా పాలకూరని తీసుకొని మొదలు నీట్గా కట్ చేసుకుని వాష్ చేసుకుని ఒక గంట నుంచి రెండు గంటల పాటు అలానే వదిలేయాలి. వాటర్ అనేది ఉండకూడదు. ఇందులో ఆల్రెడీ మనకి ఈ ఆకుకూరలో వాటర్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుంది. అలా కాకుండా డైరెక్ట్గా మనం వాష్ చేసేసిన వెంటనే ఈ పకోడా కోసం ప్రిపరేషన్ చేసినట్లయితే పిండి క్వాంటిటీ ఎక్కువ అవసరం పడుతుందన్నమాట. అలా కాకుండా కొంచెం వాష్ చేసుకున్న తర్వాత అలానే వదిలేయాలి. దాంతోపాటు ఆకుకూరలు ఎప్పుడు కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వాష్ చేయడం కూడా చేయకూడదు. అందులో కొంత ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, అది వాష్ చేసేటప్పుడు బయటకు పోయే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ టిప్స్ తెలియలేని వాళ్ళ కోసం మాత్రమేనండి. కొంతమంది అయితే తెలియకుండానే అలా చేస్తూ ఉంటారు. మా మదర్ ఆకుకూరలు తయారు చేసిన మా మదర్ అయినా అత్తయ్య గారు అయినా సరే ఈ ఏవైనా డిఫరెంట్గా కొన్ని వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటాం కదా, అవైనా సరే నీట్గా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసేసి ఆ తర్వాత వాష్ చేస్తూ ఉంటారు. అలా అయితే చేయకండి మీరు కూడా. అయితే మీరు ఈ పాలకూర ప్లేస్లోని డిఫరెంట్గా వేరే ఆకుకూర కూడా తీసుకోవచ్చు. మెంతికూర, తోటకూర, పుల్లకూర ఏదో ఒకటి, కానీ పాలకూర మరి కాస్త టేస్టీగా ఉంటుంది. ఇలా చక్కగా వాష్ చేసుకొని ఒక రెండు మూడు గంటలు అలానే వదిలేసిన తర్వాత సన్నగా తురుముకొని ఉంచుకోవాలి. మీరు ఇంకా ఎక్కువ టైం ఉంది అనుకుంటే ఇలా తురుముకున్న తర్వాత కూడా కాసేపు అలా వదిలేయడము మంచిదే. అందులో ఉన్న వాటర్ కొంచెము దానికదే ఇంకిపోయి డ్రై అయినట్టు అవుతుందన్నమాట. అలానే ఎండలో పెట్టడం కూడా చెయ్యొద్దు. ఇలా కట్ చేసుకున్న ఆకుకూరని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకొని మనం ముందుగానే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి కచ్చాపిచ్చా దంచుకొని అయితే ఉంచుకోవాలి. ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్లా కాకుండా పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ కూడా కొంచెం పొడవుగా కట్ చేసుకుంటే ఈ పకోడీలోకి చాలా బాగుంటాయి. జనరల్గా మనము ఏ రెసిపీస్లోకైనా సరే చిన్న చిన్నగా తురుముకుంటాము. అలా కాకుండా ఈ పకోడాకి స్పెషల్గా ఇలా పొడవుగానే సన్నగా కట్ చేసి ఉంచుకోండి. ఆనియన్స్ని కూడా మనము స్ట్రైట్గా కట్ చేస్తాం కదా, అలా కాకుండా ఆనియన్ని రెండు భాగాలు చేసి అడ్డంగా పట్టుకొని సన్నగా పొడవుగా తురుముకోవాలి. తురుముకున్న ఆనియన్స్ని ఒక కప్పు వరకు తీసుకోవాలి, చిన్న కప్పుతోటి. ఇలా వేసేటప్పుడు కొంచెం వేలుతోటి ప్రెస్ చేస్తూ ఉన్నట్లయితే పొరలు పొరల్లా వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత నేను ముందుగా చెప్పాను కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్లా కాకుండా ఇలా కచ్చాబిచ్చాగా దంచుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తినేటప్పుడు మన పంట కింద టేస్టీగా తగులుతాయి అన్నమాట. తర్వాత కొంచెం మాత్రమే సాల్ట్ వేసుకోండి. ఆకుకూర ఎక్కువగా కనిపిస్తుంది కదా అని ఉద్దేశంతో మీరు సాల్ట్ ఎక్కువగా వేసినట్లయితే ఇది మనకి కొంచెము మిక్స్ చేసేటప్పుడు తక్కువ అయిపోతుంది అనమాట, హాఫ్ క్వాంటిటీ అయిపోతుంది. అందుకుగాను తక్కువగానే వేసుకోండి, సరిపోలేని ఎడల తర్వాత వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు పసుపు వేయడం వల్ల కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్టీగా ఉంటుంది. ధనియా జీరా పౌడరు మీకు ఇష్టం ఉన్నట్లయితే మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా కాకుండా పౌడర్లా కాకుండా జీలకర్రని వామ్ని కూడా వేసుకోవచ్చు. కొంతమందికి శనగపిండితో తయారు చేసిన పదార్థాలు తినడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుందన్నమాట. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటారు కదా, పొట్ట పొంగినట్టు ఉండడం, తేనుపుల్లా రావడం జరుగుతూ ఉంటుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ అయ్యి ఉన్నవాళ్ళు ఈ ఇలా కాకుండా కొంచెము వాముని తీసుకుని కొంచెం క్రష్ చేసి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది, ఈజీగా డైజెషన్ అవుతుంది. తర్వాత కొంచెం నేను ఈ చిల్లీ ఫ్లేక్స్ అంటాం కదా, ఎండుమిరపకాయలు ఎండబెట్టుకొని కచ్చబెచ్చగా దంచుకొని ఉంచుకోవాలి. దీని ప్లేస్లో మీరు పౌడర్లా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ మీ ఫ్లేవర్కి తగ్గట్టుగా వేసుకోవాలి. కొంతమంది కారం మసాలాలు ఎక్కువగా తింటూ ఉంటారు, కొంతమంది ఎక్కువగా తినరనమాట. ఉప్పుని తగ్గించుకొని కొంచెం ఈ మసాలా ఫ్లేవర్స్ ఎక్స్ట్రా తిన్న ప్రాబ్లం అయితే ఉండదు. అయితే కొంతమంది ఈ మసాలా ఫ్లేవర్స్ తీసుకోగలుగుతారు, కొంతమంది అయితే అది పొట్ట తీసుకోదనమాట. అందుకు గాను మీ టేస్ట్కి తగ్గట్టుగా ఇవన్నీ యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మీరు ఇందులో మాత్రం చుక్క నీళ్లు కూడా వేయకూడదండి. మీరు వాటర్ వేసినట్లయితే టేస్ట్ మారిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి పిండి క్వాంటిటీ ఎక్కువగా తీసుకుంటుంది అనమాట. ఈ పాలకూరలో ఉన్న తేమ, దానితో పాటు ఆనియన్స్ వేసాం కూడా, అందులో కూడా మనకి వాటర్ కంటెంట్ కొంచెం ఉంటుంది. ఈ రెండు సరిపోతాయండి. మీరు ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయనవసరం లేదు. ఇలా వేసి మిక్స్ చేసుకొని కొంచెము శనగపిండిని, కొంచెము మనకి ఉప్మా రవ్వ ఉంటుంది కదా ఇంట్లో, చాలా ఈజీగా అందరికీ దొరుకుతుంది. బొంబాయి రవ్వ అంటారు, కొంతమంది సూజీ అంటారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క అంటే ఎవరి లాంగ్వేజ్లో వాళ్ళు పిలుస్తూ ఉంటారు. అది ఒక పావు కప్పు వేసుకోండి. స్పూన్ లెక్క అయితే మూడు నుంచి నాలుగు టీ స్పూన్లు ఉంటుంది. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే మీ దగ్గర ఈ గోధుమ రవ్వ లేని ఎడల రైస్ ఫ్లోర్ని వేసుకోవచ్చు, కార్న్ ఫ్లోర్ని వేసుకోవచ్చు. కానీ ఇది క్రిస్పీగా పర్ఫెక్ట్గా ఆయిల్ పీల్చకుండా రావాలి అంటే మాత్రము తప్పకుండా ఈ రవ్వనే వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కాసేపు హీట్ అవ్వనివ్వాలండి. అయితే కొంతమంది డీప్ ఫ్రై చేసేటప్పుడు ఓవర్గా హీట్ చేసేసి, అంటే పొగలు కక్కేలా హీట్ చేసిన తర్వాత డీప్ ఫ్రై ఐటమ్స్ మనం ఏదైతే చేయాలి అనుకుంటున్నామో అది చేస్తూ ఉంటారు. అంత ఓవర్గా కూడా హీట్ చేయకూడదు. అవి తినడం వల్ల మనకి కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లం లాగా వస్తుందన్నమాట. అలా కాకుండా ఒక ఎనభై నుంచి తొంభై శాతం మాత్రమే హీట్ అయిన తర్వాత మనం ఏవైతే డీప్ ఫ్రై చేయాలి అనుకుంటున్నామో అవి వేసుకొని ఒక్క నిమిషం పాటు హైలో పెట్టేసి తర్వాత కంప్లీట్గా సిమ్లో పెట్టేసినట్టయితే మంచి కలరు లోపల వరకు సమానంగా ఉడికి చాలా టేస్టీగా ఉంటాయి. అలానే పకోడా రెసిపీస్ ఏవైనా చికెన్ డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా కొంతమంది ఆకర్షణీయంగా కనబడడం కోసము ఫుడ్ కలర్స్ యాడ్ చేస్తూ ఉంటారు. అలా కూడా యాడ్ చేయొద్దండి. ఫుడ్ కలర్స్ వల్ల కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ కలర్స్ వేసుకోవడం వల్ల మన కంటికి అందంగా కనబడడం కోసమే కానీ దానివల్ల అయితే రుచి వన్ పర్సెంట్ కూడా యాడ్ అవ్వదు. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకుని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే చాలా బాగుంటుందండి. మా పిల్లలకైతే ఇది ఎంత ఇష్టమో. మా పిల్లలకే కాదు, మా మదర్కి కూడా ఏమైనా డిఫరెంట్గా రెసిపీస్ చేసినప్పుడు మా వారైనా సరే ఏమైనా చేస్తే అదేంటో పిచ్చి పిచ్చి వంటలు వండుతావు అంటూ ఉంటారు. తయారు చేసిన తర్వాత నోటిలో నుంచి మాట అనేది రాదు, అంత ఇష్టంగా తింటారనమాట. ఎవరైనా మన ఇంట్లో వాళ్ళు మనం చేసిన రెసిపీ వాళ్ళు ఇష్టంగా తిన్నట్లయితే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ప్రతిసారి ఇలాంటి పకోడీ చెయ్యమని అడుగుతారు తప్పకుండా. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని.